నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ తల్లి మనసు. రచించిన వారు సేనాపతి ప్రసన్న లక్ష్మి గారు. అనిల్ అలిగి కూర్చున్నాడు. సీత అదే పనిగా గంట నుంచి 15 ఏళ్ల కొడుకుని అన్నం తినమని ఎంతగానో బతిమలాడుతుంది. ససేమీరా తిననంటే తిననని మొండికేశాడు అనిల్. నువ్వు వాడిని అలాగే బుజ్జగిస్తూ గారాబం ఎక్కువ చేసి పాడు చేశావు. వాడెప్పుడు డబ్బులు అడిగితే అప్పుడు నాకు తెలిసి కొంచెం తెలియక కొంచెం వాడి చేతిలో పెట్టడం వల్లే ఇలా తయారయ్యాడు. పెళ్ళాంపై విరుచుకుపడ్డాడు శ్రీధర్.
చాలేండి, ఊరుకోండి. ఒక్కగానొక్క కొడుకై ఉండి చిన్న చిన్న ముచ్చట్లు కూడా తీర్చకపోతే ఎలా చెప్పండి? కొడుకుని వెనకేసుకొచ్చింది సీత. అంటే నాకు వాడి మీద ప్రేమ లేదంటావు? వాడికి ఎక్స్కర్షన్కి డబ్బులివ్వనందుకే కదా నీ బాధ. బాగా చదివించి సరైన దోవల్లో పెట్టే బాధ్యత నా మీదుంది కాబట్టే నేనింతలా ఆలోచిస్తున్నాను. అసలే ఇప్పుడు వాడిని కాలేజీలో జాయిన్ చేయాలి. బోలెడు ఫీజులు కడితే గానీ సీట్లు వచ్చి చావడం లేదు. ఇప్పటికే ఉన్నదంతా ఊడ్చి వాడిని చదివిస్తున్నాను. ఆ టూర్లకవి పంపించే కంటే ఆ డబ్బు కోర్స్ చేసినా ఉపయోగం ఉంటుంది. అయినా విహారయాత్రలు ఈ పిల్లకారేమైనా తిన్నగా ఉంటారనా? నేను చస్తే నయా పైసా కూడా ఇవ్వను. ముందు బాగా చదువుకొని బాగా సంపాదించాక ఒక ఊరేంటి దేశమంతా చుట్టి రావచ్చు. భార్యపై విరుచుకుపడుతున్నాడు శ్రీధర్. బాబు ధర్మం చెయ్యండి అంటూ ముష్టివాడి కేక వినేసరికి అదిగో వాడు అలాగే అడుక్కోవాల్సి వస్తుంది. చదువుకోవాల్సిన వయసులో సరిగ్గా చదవకపోయినా వెనకేమీ మనం పోగేసింది లేకపోయినా పళ్ళు నూరుతూ మరింతగా కేకలేస్తున్నాడు. బిక్కసచ్చిపోయి ఉన్న భార్యతో వాడు ఒక్కరోజు తినకపోతే ఏమీ చిక్కుపోడు గాని ఆ ముష్టివాడికైనా పెట్టిరా ఆ అన్నం, కొంచెం పుణ్యమైనా వస్తుంది. భార్య సీత విసురుగా వెళ్ళి కొడుకు కోసం కంచంలో పెట్టిన అన్నాన్ని తీసుకెళ్లి అతనికి ఇవ్వబోతుంటే ఒక్క అడుగు వెనక్కి వేశాడు ముష్టివాడు. అమ్మా నాకన్నం వద్దమ్మా, 10 రూపాయలు దానం చెయ్యండమ్మా అని ముష్టివాడు అలా అడిగేసరికి, ఏమండోయ్ వీడికి అన్నం పెడితే వద్దంటున్నాడు, డబ్బులే కావాలంట. పుండు మీద రోకలిపోటులా భర్తకు చురక అంటించి రుసరుస వంటగదిలోకి వెళ్ళిపోతూ భర్త ముఖం చూసింది. ఆముదం తాగినట్టున్న ఆ ముఖాన్ని చూసేసరికి సీతతో పాటు అలిగి కూర్చున్న అనిల్కి కూడా నవ్వాగలేదు. కొడుకు నవ్వేసరికి ఆ తల్లి మనసెంతగా తేలికపడిందో. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.